Hi guys, welcome back to my channel. It's మీ Ramya Viswanath. నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మన ఛానల్ని, మన వీడియోని ఎవరైతే first time చూస్తున్నారో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేయండి. సో ఇప్పుడు నా చేతిలో ఏముందో తెలుసా? ఒక కుక్కర్ ఉంది, పైన ప్లేట్ ఉంది. ఏంటా ఇది అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారా? సో నేను మీకు చూపిస్తాను అనమాట. ముందైతే పైన ప్లేట్లో ఏముందో చూపిస్తాను. సో ఇది చూసారా? బాదం, కాజు, పిస్తా అనమాట. సో ఇవి ఉన్నాయి నా చేతిలో, ఈ 3 ఉన్నాయి. సో నా దగ్గర వచ్చేసి కొంచెమే పిస్తా ఉంది, కొంచెం తీసుకున్నా. అసలు ఎందుకు తీసుకున్నా ఏంటి అనేది చెప్తా. సో ఇవి వచ్చేసి చాలా రకాల పప్పులు అయితే వేసాను అనమాట. ఏమేమి వేసాను అనేది నేను మీకు ఇప్పుడు చెప్తాను. ఇది వచ్చేసి బాస్మతి రైస్ వేసాను, రెడ్ కందిపప్పు వేసాను, అలాగే నార్మల్ కందిపప్పు వేసాను, పెసరపప్పు వేసాను, అలాగే గోధుమ రవ్వ వేసాను, అలాగే పచ్చెనపప్పు వేసాను, ఇంకా మినపప్పు వేసాను. ఇవన్నీ కూడా దీంట్లో అన్నీ కూడా ఒక కొలతతో వేసుకున్నాను అనమాట. సో ఒక్క ఇదేంటి గోధుమ రవ్వ మాత్రం కొంచెం ఎక్కువగా వేసుకున్నా అన్నిటికంటే కూడాను. సో ఇది వచ్చేసి బాస్మతి రైస్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇట్లా కలిపేసుకొని, సో ఇవన్నీ కూడా ఈ విధంగా కలిపేసుకొని ఒకసారి కడిగేసుకుంటాను అనమాట. ఏంటి ఆ ప్రాసెస్లోకి వెళ్ళిపోతున్నాను, అసలు ఏం చేస్తున్నానో చెప్పట్లేదు అనుకుంటున్నారా? సో నేనైతే first time haleem చేద్దాం అనుకుంటున్నా ఇంట్లో. సో నాకు అప్పటికి ఒక 3-4 టైమ్స్ తిన్నా haleem. సో ఇది రంజాన్ సీజన్ కాబట్టి అందరు కూడా haleem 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 అని యూట్యూబ్ అంతా మారు మోగిపోతుంది అనమాట. సో నాకు కూడా ఫుల్ క్రేవింగ్స్ వచ్చేస్తున్నాయి, haleem తినాలి haleem తినాలి అని. సో నేనైతే హైదరాబాద్లో ఉండుంటే పిస్తా హౌస్లో haleem నాకు చాలా ఇష్టం అనమాట, mutton haleem. So chicken haleem కూడా ఒకసారి taste చేశాను అనుకుంటా. బట్ ఇప్పుడు వచ్చి నేను ఇంట్లో నేను చేద్దాం అనుకుంటున్నా, చికెన్ haleem చేద్దాం అనుకుంటున్నా. సో ఇవన్నీ కూడా రెసిపీ అంతా కూడా నేను యూట్యూబ్లోనే సెర్చ్ చేశాను అనమాట. సెర్చ్ చేయడం కాదు, నాకు వస్తూనే ఉంది ఈ మధ్య haleem recipes అవన్నీ కూడా వస్తూనే ఉన్నాయి. సో అది చూసిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయాయి అనమాట క్రేవింగ్స్. సో అందుకని చెప్పేసి ఇంట్లో చేసుకొని తినాలి అని చెప్పేసి అనుకున్నా. ఇక్కడ నేను ఆల్రెడీ ఒకసారి తిన్నా అనమాట, ఈ మంత్లోనే తిన్నా అనుకుంటా, ఈ మంత్లోనే తిన్నా. బట్ నాకు పిస్తా హౌస్ అంత taste అయితే ఏం రాలేదు. సో ఒకసారి నా చేతులతో నేనే చేసుకొని తిన్నాము అనిపించి నేనైతే ఈ haleem అనేది స్టార్ట్ చేస్తున్నా. ఈ పప్పులు ఇవన్నీ కూడా వేసేసుకున్నాను అనమాట దీంట్లో అయితే. సో దీన్ని వచ్చేసి నేను ఇవన్నీ కూడా బాగా కడిగేసి నానబెట్టేసుకుంటా. అలాగే మనకి ఈ జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా ఇవి మూడు కూడా దీంట్లోనే వేసేసి కడిగేసి నానబెట్టేసుకుంటాను అనమాట నేను. సో మామూలుగా అయితే ఇవి విడిగా ఇవి విడిగా నానబెడుతున్నారు. సో అట్లా ఏం లేకుండా నేను మొత్తం ఒకే దాంట్లో నానబెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నా. సో ఇవి మంచిగా నానిన తర్వాత విజిల్ పెట్టేయడమే అనమాట. కాకపోతే ఇది నానాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. సో నాకు టైం పడుతుంది, కానీ ఈ వీడియో చూసే వాళ్ళకి మాత్రం అసలు టైం పట్టదు అనమాట. టకటకా అయిపోతుంది ఈ వీడియో. సో చూద్దాం మన haleem ఎలా వస్తుందో. బాగా రావాలని కోరుకుంటున్నా. st time చేస్తున్నా కదా, సో బాగా వస్తుందని అనుకుంటున్నా. చూడాలి, క్వాంటిటీ అయితే ఎక్కువ ఉందేమో అనిపిస్తుంది, చూద్దాం. సో ఈ వీడియోనైతే మిస్ కాకుండా ఎండ్ వరకు చూసేయండి. haleem ఎలా వచ్చింది ఏంటి అనేది తప్పనిసరిగా చూడండి. సో haleem అయితే మంచిగా రావాలి.
సో ఇవన్నీ అయితే కడిగేసి వాటర్లో నానబెట్టాను అనమాట. చూసారా, అన్నీ కూడా కడిగి నానబెట్టేశాను. సో ఇవైతే కొంచెం టైం పట్టిద్ది నానడానికి. అయిపోయాక దీంట్లో కొంచెం సాల్ట్ అలాగే పసుపు వేసేసి స్టవ్ ఆన్ చేసేసుకోవడమే అన్నమాట. మనం మెత్తగా ఉడకాలి ఇవి. సో దీనికి కాసేపు రెస్ట్ ఇచ్చేద్దాం.
నేనైతే ఇవన్నీ కూడా నైట్ కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ కల్లా మొత్తం కూడా ఇట్లాగా నానిపోయి ఉన్నాయి. అలాగే దీంట్లో ఉన్న బాదం, అలాగే కాజు, పిస్తా ఇవన్నీ కూడా విడిగా తీసాను అనమాట. ఎందుకంటే బాదంవి తొక్కు తీద్దామని చెప్పేసి ఇది తీసాను. సో నేనైతే దీంట్లో ఒక డబల్ పని అయితే చేసుకున్నాను అనమాట. అనవసరంగా అనిపించింది. నేనైతే ఇవన్నీ కూడా కలిపి బాయిల్ చేసుకున్నా, బట్ మీరు మాత్రం అలా చేసుకోవద్దు, ఎందుకంటే బాదం త్వరగా ఉడకదు. అలాగే ఈ పప్పులు ఉన్నాయి కదా, మల్టీగ్రెయిన్ పప్పులు, అవన్నీ కూడా 2 విజిల్స్కే ఉడికిపోతాయి అన్నమాట. బట్ ఇదైతే మాత్రం అట్లా అవ్వదు. సో విడివిడిగా ఉడకపెట్టుకోండి, లేదంటే మిక్సీ పట్టేసుకోండి. సో నేనైతే ఈ విధంగా చేసేసుకుంటున్నా. అంటే ఆ పప్పులు అలాగే బాదము, జీడిపప్పు, పిస్తా ఇవన్నీ కూడా వేసేసుకొని దాంట్లో పసుపు, ఉప్పు, కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసేసాను అనమాట. వేసేసి మంచిగా కలిపేసుకున్నా. ఇంకా విజిల్ పెట్టేసుకుంటున్నా. ఇది వచ్చేసి 2 విజిల్సే పెట్టాను అనమాట నేను, ఎక్కువ పెట్టలేదు. దాని తర్వాత ఇది
సారీ చూపించడం మర్చిపోయాను. దీంట్లో అయితే మనం బిర్యానీలో వేసుకుంటాం కదా, అవన్నీ వేసుకున్నా. చెక్క, అలాగే ఇలాచి, ఇవి ఏమంటారు లవంగాలు, మిరియాలు, ఒక చిన్న ఆకు, అట్లాగే ఆనియన్, మిర్చి కూడా వేసేసుకున్నాను అనమాట ఆయిల్లో.
ఇది కూడా ఒక కుక్కర్లోనే పెడుతున్నా. అలాగే చికెన్ అయితే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని కడిగి పక్కన పెట్టేసుకున్నాను. సో అవి కొంచెం మగ్గిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూసేయచ్చు. ఇలా అయితే ఫ్రై అయిపోయాయి అన్నమాట. దీంట్లో ఇప్పుడు నేను పసుపు, ఉప్పు, కారం, గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇట్లా మొత్తం కూడా మంచిగా మసాలాలన్నీ మిక్స్ అయ్యే విధంగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం దీంట్లో అల్లం పేస్ట్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కొంచెం పచ్చివాసన పోనిచ్చేదాకా కలిపేసుకుందాం. తర్వాత దీంట్లో పుదీనా, కొత్తిమీర ఈ రెండు కూడా కడిగి దీంట్లో వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ సో ఇదంతా కూడా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత కొంచెం సేపు మగ్గనిచ్చేసాను అనమాట. సో దీంట్లో అయితే ఇప్పుడు నేను వాటర్ పోసేసుకుంటాను. ఇదంతా కూడా మంచిగా కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. నేనైతే చికెన్ మునిగేంత వరకు వాటర్ పోసాను. వాటర్ పోసుకున్న తర్వాత ఇంకా మనం కుక్కర్ మూత పెట్టేసుకోవాలన్నమాట. ఇది వచ్చేసి ఒక 8 to 9 whistles వచ్చేలాగా పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ వచ్చేసి ఫ్రై ఆనియన్స్ కోసం ఇట్లాగా ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై చేసేసుకుంటున్నాం. ఇది వచ్చేసి మనం ముందు పప్పు పెట్టుకున్న విజిల్ అనమాట. ఇది ఓపెన్ చేసి చూసేద్దాం. సో ఏదైనా సరే కుక్కర్ తీసే ముందు ముందు విజిల్ తీసేయాలన్నమాట, లేదంటే ఎయిర్ ఉంటుంది లోపల, అట్లాగే తీసేస్తే పేలిద్ది అనమాట. జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఇది ఒక 2 విజిల్సేనమాట పెట్టింది, ఎక్కువ పెట్టలేదు. ఎందుకంటే ఇది పప్పు కొంచెం అడుగంటిద్ది, చూసుకుంటూ ఉండాలి అని చెప్పేసి అన్నారు. ఒకవేళ మరీ ఉడకకపోతే మామూలు స్టవ్లో ఉడికించుకోవచ్చులే అన్నట్టు 2 విజిల్సే పెట్టేసుకున్నా. అప్పటికి చిన్నగా అడుగంటుతూ ఉందన్నమాట. సో మంచిదైంది ముందుగానే తీసేయడం. సో ఇదేనమాట మన మెయిన్ ప్రాసెస్. ఇంకా చికెన్ అయినా ఇదైనా ఇట్లా దంచుకుంటూనే ఉండాలి, I mean ఎనుపుకోవాలి మెత్తగా.
ఇది వచ్చేసి చికెన్ పెట్టిన కుక్కర్ అనమాట. ఇది విజిల్ వచ్చి చాలాసేపు అయింది, బట్ నేనైతే ఓపెన్ చేయలే, మొత్తం విజిల్ పోయేదాకాను. సో ఏం లేదనమాట, ఎయిర్ చాలా సింపుల్గా వచ్చేస్తుంది.
దీన్నైతే ఇప్పుడు వాటర్ అలాగే ఆయిల్ ఈ రెండు కూడా ఉన్నాయి కదా. సో నాకైతే ఈ వాటరు ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు వచ్చినాయి అనుకుంటా. సో అవన్నీ కూడా నేను ఎందుకు వేస్ట్ ఏమోలే అని చెప్పేసి అనుకున్నా. నేను వేరే గిన్నెలో తీసి పెట్టుకోవడం చాలా మంచిదైంది. ఎందుకంటే పప్పు అలాగే చికెన్ ఇది కలిపి మిక్స్ చేసుకొని నేను స్మాష్ చేసుకునేటప్పుడు ఆ వాటర్ అనేది నాకు చాలా బాగా యూజ్ అయ్యాయి అన్నమాట. సో ఆ వాటర్ వేసుకుంటా కొంచెం కొంచెంగా నేను మెత్తగా ఎనుపుకున్నాను అనమాట haleem మొత్తం కూడాను. మీరే చూస్తారు చూడండి,
ఉడికిపోయింది ఇది. సో దీన్ని కూడా మనం ఇప్పుడు స్మాష్ చేసేసుకోవాలి. చికెన్ అయితే మొత్తం కూడా విడిగా ఇట్లాగా చేసేసుకున్నాను అనమాట, పీసెస్ పీసెస్గా. సో దీన్ని వచ్చేసి ముందు మనం పప్పు పెట్టుకున్నాం కదా, దాంట్లో మిక్స్ చేసేసుకోవాలి.
చూసారా, నేనైతే పప్పులో చికెన్ కొంచెం కొంచెంగా వేసుకుంటా ఇట్లాగా ఎనుపుకుంటా ఉన్నాను అనమాట. సో నాకైతే పప్పు కూడా కొంచెం గట్టిగానే వచ్చింది, మీరు చూసారు కదా, మరీ అంత గట్టిగా కాదు కానీ ఒక విధంగా వచ్చింది. అలాగే చికెన్లో అయితే అసలు వాటరే లేవు, ఫుల్ డ్రైగా ఉంది. సో నాకు ఇంత పలుచగా ఎలా వచ్చిందంటే నేను ఆ చికెన్లో వచ్చిన వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకుంటా ఇలాగ కలుపుకుంటా ఉన్నా కాబట్టి నాకు ఇంకా ఎక్స్ట్రా వాటర్ కానీ ఏమి కూడా యాడ్ చేసుకోలేదు. జస్ట్ చికెన్లో వచ్చిన వాటరే నేను యాడ్ చేసుకుంటా ఇట్లా చేసుకున్నా. నేనైతే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఆ వాటర్ అనవసరంగా పడేద్దాం అనుకున్నా, బట్ పడేయలేదన్నమాట. ఇది వచ్చేసి ఇంకా గట్టిగా దీన్ని ఎనుపుకోవడమే మెయిన్ ప్రాసెస్ కదా, ఎంత బాగా స్మాష్ చేసుకుంటే అంత టేస్ట్ అనమాట haleem. సో అది ఒత్తి ఒత్తి నాకైతే చెయ్యి పోయింది నాకు. ఇదైతే చాలా పెద్ద పని. సో నాకు చేసిన దాన్ని బట్టి అర్థమైందనమాట. సో ఇది చేసిన పక్క రోజు నాకు ఫుల్ బాడీ పెయిన్స్. సో చాలా టైం టేకింగ్ అనమాట ఇదైతే మాత్రం haleem. సో ఒకసారి చేస్తే మళ్ళీ ఇప్పుడిప్పుడల్లా చేయకూడదు అనే అంత శ్రమ అనమాట ఇదైతే మాత్రము. సో నేనైతే ఎప్పటి నుంచో చేద్దాం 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 అనుకుంటున్నా. ఇదైతే చాలా ఇష్టంగా చేసుకున్నా, కానీ ఇది ఎంత పెద్ద శ్రమ అనేది ఒకసారి ట్రై చేస్తేనే కదా మనకు తెలుస్తుంది. సో ఇదే విధంగా కలుపుకుంటూనే ఉండాలన్నమాట. నేనైతే ఫస్ట్ మొత్తం పప్పులు అలాగే చికెన్ మొత్తం కూడా మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసుకున్న తర్వాత కింద కూర్చొని కలుపుకున్నాను. దాని తర్వాత మొత్తం కలిసిపోయిన తర్వాత ఇలాగ స్టవ్ మీద పెట్టి వేడి చేసుకుంటా అలాగే మళ్ళీ కూడా ఎనుపుకుంటా ఉన్నాను. సో ఫుల్ చాలా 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 పెద్ద శ్రమ అనమాట. అన్నిటికంటే పెద్ద వంట ఏది అంటే ఇది చెప్పుకోవచ్చు. అందుకే ఈ haleem కూడా ఎక్కువ ప్రైస్ ఉంటుంది కదా, సో అందుకేనేమో.
ఇది వచ్చేసి లెమన్ జ్యూస్ అనమాట. సో haleemలో లెమన్ జ్యూస్ కూడా వేసి మిక్స్ చేసేస్తాను.
The shoes. You can go.
Hey, let's go.
I have
Hey,
the
Hello. Hello. Hello.
బాగుంది, చాలా బాగుంది. సూపర్.
సో చూసారు కదా, బావ కూడా చాలా బాగుంది అని చెప్పేసి అన్నారనమాట. సో ఇప్పుడైతే మనం హలీంని డెకరేట్ చేద్దాం, <clears throat> presentation అనమాట ఇప్పుడు. సో మంచిగా ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో haleem అంతా కూడా వేసేసాను అనమాట. అంతా అంటే అంతం కాదు, ఈ బౌల్లో సరిపోయేంత వేసేసుకొని దాని మీద అయితే నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే వేసేసుకున్నాను అనమాట. అలాగే నేను ఫ్రై చేసుకున్న కాజు కూడా పెట్టేసుకున్నా, డెకరేషన్ చేస్తున్నా. అంటే మనకి ఇస్తారు కదా షాప్స్లో, I mean హోటల్స్లో, రెస్టారెంట్స్లో haleem ఇస్తారు కదా. సో ఆ విధంగా అయితే నేను డెకరేట్ చేసుకుందాము చూడ్డానికి ఎట్లా ఉంటుంది అన్నట్టు మొత్తం కూడా ఇట్లాగా కాజు పెట్టేసుకున్నా, దాని మీద కొంచెం కొత్తిమీర వేసేసుకున్నా. అలాగే ఈ కొత్తిమీర వేసేసుకున్న తర్వాత దాని మీద వచ్చేసి ఘీ కూడా వేసుకున్నాను అనమాట. నాకైతే ఇట్లాగ చూస్తుంటేనే రెస్టారెంట్ స్టైల్లో ఉన్న హలీమే కనిపిస్తుంది. సో నిజంగా చాలా బాగా వచ్చిందనమాట, taste కూడా చాలా బాగా వచ్చింది. సో ఇది కనుక మనం ఇంట్లో చేసుకునేగలిగితే మనం ఇంకా బయట అంతంత డబ్బులు పెట్టుకొని కొనుక్కొని తినాల్సిన అవసరం కూడా ఉండదు. అందులో నేను దీంట్లో వేసినవి అన్నీ కూడా ఫుల్ హెల్దీ అనమాట. చాలా అంటే చాలా ప్రోటీన్, క్యాలరీస్ అన్నీ కూడా ఉంటాయి దీంట్లో అయితే మాత్రం. ఫుల్ ఎనర్జీ వచ్చేస్తుంది ఇది తింటే మాత్రం. సో చాలా హెల్దీ, బట్ ఇది చేయడం ఇంట్లో మాత్రం చాలా చాలా కష్టం. సో అందుకే మనకి ఒక చిన్న బాక్సే 350 ఏమో పెడతారు haleem, ఇందుకేనేమో. నాకైతే ఇట్లాగా స్పూన్ పెట్టేసి ఇట్లా పైకి తీసాను కదా, కింద పీచుల్లాగా ఉంది చికెన్. సో నాకు అది చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది అనమాట. మామూలుగా అయితే నేను ఎక్కువ హలీంలో గమనించేది అదేను, అంటే ఎంత ఇట్లాగా పీచులు పీచులుగా ఉంటే అంత taste బాగుండిద్ది అనేది నా ఫీలింగ్ అనమాట. మరి మీరు ఎట్లా ఆలోచిస్తారో తెలియదు. సో ఇదైతే నేను ఇట్లా స్పూన్ పెట్టి తీయగానే సేమ్ అదేలాగా వచ్చిందనమాట నాకు. సో ఇంకా అయితే నేను ఫిక్స్ అయిపోయా ఇది అద్దరిపోయేలాగా వచ్చిందని, ఎందుకంటే నేను ముందే taste చేసున్నా, చాలా బాగా వచ్చింది. ఈ haleem process ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. వీడియో చూసినందుకు thank you.